బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఆపదామత హస్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. ఎందుకంటే శ్రవణం అంటే విని వదిలేయడం కాదు, విన్నదాన్ని తన భావనగా చేసుకుని దాన్ని ఆచరించినప్పుడే అత్యధిక ఫలితాలు అనేటువంటివి రావడం జరుగుతుంది. హీరింగ్ కాదు శ్రవణం అంటే, లిజనింగ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో అయితే. కాబట్టి ఆ భావనను మనం అర్థం చేసుకుని ఆ భావనను అనుభవంలోకి పొంది దాన్ని ఆచరించగలిగినప్పుడే ఆ శ్రవణం వలన ప్రయోజనం అనేటువంటిది ఉంటుంది. శ్రవణానికి ముఖ్యంగా మనము పరీక్షిత్ మహారాజును ప్రతీకగా చెప్తారు. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు కలిపురుషుణ్ణి నివారించడం అనేటువంటి జరిగింది. కలిపురుషుణ్ణి కొన్ని ప్రాంతాలకే పరిమితం చేయడం అనేటువంటి జరిగింది. సో అట్లాంటి పరీక్షిత్ మహారాజు ఒకసారి ఆయన వేటకు వెళ్తాడు. వేటంతా అయిన తర్వాత బాగా అలసిపోతాడనమాట. బాగా అలసిపోవడం వల్ల అక్కడ దగ్గర ఏదైనా ఒక ఆశ్రమం ఉంటే అక్కడ నీటిని సేవిస్తామని చెప్పేసి అక్కడ ఒక ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ సమీక ఋషులు అని చెప్పేసి వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటారు, ధ్యాన ముద్రలో ఉంటారు. ఇతను వెళ్ళి అడుగుతాడు, నేను ఈ దేశానికి మహారాజును, నాకు దప్పిక అవుతాంది, కొన్ని నీటిని ప్రదానం చేయండి అని చెప్పేసి అడుగుతాడు. కానీ ఆయన ఏకాగ్ర స్థితిలో ఉండడం వలన, ధ్యాన నిమగ్నుడై ఉండడం వలన శమీక ఋషులు దాన్ని అంతగా పట్టించుకోలేదన్నమాట. అప్పుడు ఇతను ఒక చచ్చిన పాము ఉంటే ఆ పాముని అతని మీద వేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ శమీక ఋషులు యొక్క కుమారుడు శృంగి అనేటువంటి ఒక ఆయన వస్తాడు. వచ్చి చాలా కోపపడతాడు. ఎవరు ఈ విధంగా మా నాన్న మీదకు పాము వేసింది ఎవరు అని చెప్పేసి, ఎవరైతే మా నాన్నను ఈ విధంగా పాము వేసి అవమానించినారో 7 రోజుల్లో తక్షకుని కాటుకు గురి కావాల్సిందే అని చెప్పేసి ఒక శాపాన్ని పెడతాడు.
అప్పుడు ఈ విషయం పరీక్షిత్ మహారాజుకు తెలుస్తుంది. ఆ పరీక్షిత్ మహారాజుకు తెలిసిన వెంటనే ఆయనకు ఒక రకమైనటువంటి భయం అనేటువంటిది ఏర్పడుతుంది. ఏమిటిది, ఈ మహర్షులకు ఈ విధంగా నేను చేయడం వలన ఈ విధమైనటువంటి శాపానికి గురి అయినాను, కాబట్టి నా జీవితంలో నేనేమి సాధించాలి, ఇంకా ఎన్నో విజయాలు సాధించినప్పటికీ కూడా ఈరోజు నాకు సంతృప్తి కలగడం లేదు, 7 రోజుల్లో నేను మరణిస్తాను అనేటువంటి దీంట్లో ఆయన అనేక మందితో సంప్రదింపులు జరుపుతాడు. గంగానది ప్రాంతంలో ఉండేటువంటి సాధువులు, సాధు పురుషులు, మునులు అందరూ కూడా అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు, ఏం చేయాలి, ఈ 7 రోజుల్లో నేను మోక్షాన్ని పొందాలి, ఆ మోక్షాన్ని పొందాలంటే నేను ఏం చేయాలి అని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళకి పరిప్రశ్నలు వేస్తూ ఉంటాడనమాట. దాన్ని పరిప్రశ్న అంటారు. అంటే మనం మోక్షానికి సంబంధించినటువంటిది, మనము ఆత్మకు సంబంధించినటువంటిది, అట్లాంటి ప్రశ్నలు అడగడం వల్ల మోక్షానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడమే పరిప్రశ్న అని అంటారు. నేను ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చినాను, నేను ఎంతకాలం ఉంటాను, నేను చేయవలసినటువంటి పని ఏమి, నేను తర్వాత ఎక్కడికి వెళ్తాను అనేటువంటి ప్రశ్నలు మనలో ఉదయించినప్పుడే ఆధ్యాత్మికత అనేటువంటిది మనలో ఉదయించడం అనేటువంటి జరుగుతుందన్నమాట. కాబట్టి అట్లాంటి అనేక ప్రశ్నలు వేయడం వలన అక్కడ శుకమహర్షి, వేదవ్యాసుల యొక్క కుమారుడు శుకమహర్షి రావడం అనేటువంటి జరుగుతుంది. సో వాళ్ళని అర్ఘ్యపాదాదులతో పూజించి నమస్కరించి తన యొక్క శాపాన్ని తెలిపితే అప్పుడు శుకమహర్షి పాలు పితికినంత సమయంలో ఒక చోట ఉండనటువంటి ఆ శుకమహర్షి ఆ పరీక్షిత్ మహారాజుకు మహాభాగవతాన్ని బోధిస్తారు. శ్రీమద్ భాగవతాన్ని బోధించడం అనేటువంటి జరుగుతుందన్నమాట. సో అట్లాంటి భాగవతాన్ని 7 రోజులు పరీక్షిత్ మహారాజు తదేక దృష్టితో ఏకాగ్రతతో వినడమే కాకుండా ఆ భావనను అనుభవిస్తూ ఆ భావనలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఒకసారి శుకమహర్షి అడుగుతాడు, నీకు భాగవతం ఇంతవరకు విన్నావు కదా, నీకేమర్థమైంది అంటే, స్వామి నేను భాగవతం వినకముందు 7 రోజుల్లో మరణిస్తాను అని తెలుసుకున్నాను. కానీ భాగవతం విన్న తర్వాత నా శరీరం మాత్రమే మరణిస్తుంది, నేను మరణించను, నేను శాశ్వతుణ్ణి, నేను ఆత్మను, నేను ఎప్పటికీ మరణించను అని చెప్పేసి ఆ విధంగా నేను తెలుసుకున్నాను అని చెప్పేసి. చూడండి, ఆ ఒక్క విషయాన్ని తెలుసుకోవడానికి అతను భాగవతాన్ని విన్నాడనమాట. అంటే ఒక్క విషయం ఆధ్యాత్మికతలో ఒక్క విషయం మనకు భావనలోకి రావాలి అంటే మనం ఎంత వినాలి చెప్పండి. కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి గ్రంథాలను బాగా వినండి. స్తోత్ర పారాయణాలతో, భజనలు, సత్సంగాలతో మనము వినడం వలన, ఆ యొక్క మంత్రాలను వినడం వలన, ఆ యొక్క ప్రసంగాలను వినడం వలన, సాధువుల యొక్క ఋషుల యొక్క గొప్ప గొప్ప మాటలను వినడం వలన, గొప్ప గొప్ప స్తోత్రాలను మనం వినడం వలన, గొప్ప గొప్ప మంత్రాలను మనం వినడం వలన మనలో ఏకాగ్రత అనేటువంటిది పెరిగి ఆ విధంగా ఆధ్యాత్మిక జ్ఞానానికి అది దారితీయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా భజన, సత్సంగము, సాంప్రదాయము, తర్వాత మనలో ఉండేటువంటి ఆ గ్రంథ పఠన, ఇవన్నీ కూడా మనలో ఒక భాగం కావాలి. ఆ భాగమైనప్పుడే మనము నిజంగా మనం ఎన్నుకున్నటువంటి మార్గానికి ఒక మార్గానికి ఒక వైవిధ్యత అనేటువంటిది ఏర్పడుతుంది. దానికి ఒక సార్థకత అనేటువంటిది ఏర్పడుతుంది అని చెప్తూ జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి.